ఆళ్లగడ్డ పట్టణంలో బుధవారం సాయంత్రం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆధ్వర్యంలో కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు ఇటీవల తగ్గించిన జీఎస్టీపై ప్రజలకు, వ్యాపారస్తులకు అవగాహన కల్పించే విధంగా ర్యాలీ నిర్వహించారు. స్థానిక నాలుగు రోడ్ల కూడలిలో నిర్వహించిన ర్యాలీలో ఎమ్మెల్యే అఖిలప్రియ పాల్గొని మాట్లాడుతూ సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఊరట కలిగించేలా ప్రభుత్వం జీఎస్టీ భారాన్ని తగ్గించిందని తెలిపారు. జీఎస్టీ తగ్గింపుతో చాలా వరకు నిత్యావసర వస్తువులు ధరలు అందుబాటులోకి వచ్చాయని వివరించారు.
ఫస్ట్ ఏం లేదు, మెడిసిన్స్ పైన జిఎస్టీ ఇప్పుడు తగ్గించినారు కదా, దాని గురించి మాట్లాడదామని వచ్చినాను. ఎటువంటి మెడిసిన్స్ మీద తగ్గినాయి? ఎటువంటి మెడిసిన్స్ మీద తగ్గినాయి?
హరీష్ లేడా?
అది అడుగుతున్నారా? ఎవరైనా వచ్చిన వాళ్ళు అడుగుతున్నారా? జిఎస్టీ తగ్గిందంటే కదా అని అడుగుతున్నారా? డిక్లేర్ చేస్తున్నారు కదా. మీరు పెద్ద ఎట్లాంటి మెడిసిన్స్ ఉన్నాయి? కన్నా చెప్తున్నాను. ఇక్కడే పెడదామా ప్రెస్ మీట్? అందరికీ నమస్కారాలు. ఈరోజు మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఎన్ని అప్పులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎంత భారం ఉన్నా కూడా ప్రజలపైన ఆ ఒత్తిడి పెట్టకుండా, ప్రజలపైన ఒత్తిడి పెట్టకుండా, ప్రజలపైన భారం పెట్టకుండా ఈ రాష్ట్రాన్ని, ప్రజల్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలనే ఒక దిశలో చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్లడం జరుగుతుంది. మరి అదేవిధంగా దేశంలోనే ప్రజల మీద భారం పెట్టకుండా సామాన్య ప్రజలు, మధ్యతరగతి కుటుంబాలు లేదా పేద కుటుంబాలు పెరుగుతున్న ఈ ధరలుని తట్టుకొని ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద కూడా మరి ఈరోజు ఈ జిఎస్టీలు తగ్గించడం అనేది మోదీ గారి నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రజలందరూ కూడా, దేశవ్యాప్తం అందరూ కూడా ఆయనని అభినందనలు తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాము, ఏదన్నా వస్తువులు కొనాలన్నా జిఎస్టీ పేరు మీద ఏ విధంగా భారము సామాన్య ప్రజల మీద పడుతుందనేది కూడా మనం కళ్ళారా చూస్తున్నాం. ఈరోజు ఈ దేశంలో జిఎస్టీ తగ్గించడం వల్ల మధ్యతరగతి లేదా పేద కుటుంబాలపైన భారం తగ్గించి వాళ్ళు తమ నెలకి దాదాపుగా పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు ఆదాయం చేసుకునే విధంగా ఈరోజు ప్రభుత్వాలు, అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, తీసుకుంటున్న నిర్ణయాలు ఈరోజు మనం అందరం కూడా స్వాగతించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
జిఎస్టి ఏదైతే తగ్గించారో అన్ని వస్తువులపైన అన్ని ధరలు తగ్గించ తగ్గించడం జరిగిందో దేశంలోనే ఎక్కడ జరగనంతగా దీనికి పబ్లిసిటీ ఇవ్వడమే కాకుండా ప్రోగ్రాంలు కండక్ట్ చేసి అవగాహన అంటే ప్రజల్లోకి చిన్న స్థాయి కార్యకర్తల దగ్గర నుంచి చిన్న స్థాయి మరి కుటుంబాల దగ్గర నుంచి అందరికి కూడా ఈరోజు అవగాహన కలిగేలాగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము, ఈ ఎన్డీఏ ప్రభుత్వము మరి చర్యలు తీసుకోవడమే కాకుండా పేదవాళ్ళకి జిఎస్టీ తగ్గించడం అనేది ప్రతి ఒక్కరికి చేరే విధంగా కూడా మేము రేపటి నుంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు మనము కుటుంబాలు మనము సరుకులు కొనే దగ్గర నుంచి అంటే టూత్ పేస్ట్, టూత్ బ్రష్ దగ్గర నుంచి మరి ఏ విధంగా చిన్న స్థాయి పరిశ్రమల దగ్గర వరకు ప్రతి ఒక్క దానిపైన జిఎస్టీ తగ్గించడం అనేది కూడా మనము చాలా ఆనందపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు చూసుకుంటే రైతులకి పెద్ద ఎత్తున మరి రైతులకు ఇందాక షాప్కి పోయి చూపించడం జరిగింది. చాలా మంది రైతులతో కూడా మాట్లాడడం జరుగుతుంది. గతంలో ఏ విధంగా మనం సబ్సిడీలు గతంలో ఇచ్చినామో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సబ్సిడీలు కాదు కదా, రైతులకు సంబంధించిన ఏ ఒక్క నిర్ణయం కానీ కార్యక్రమం కానీ గతంలో వాళ్ళు చేయలేదు. మళ్ళీ ఇప్పుడు మన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సబ్సిడీల కింద రైతులకి ట్రాక్టర్లు కావచ్చు, అదేవిధంగా యూరియా విషయంలో కావచ్చు, ఏదైనా మెషినరీ కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మనం సబ్సిడీల కింద రైతులకు ఇవ్వడమే కాకుండా ఇప్పుడు జిఎస్టీ కూడా మరి దాదాపుగా పద్దెనిమిది పదకొండు పన్నెండు పర్సెంట్ నుంచి ఇరవై ఎనిమిది పర్సెంట్ వరకు ఉన్న మరి జిఎస్టీ కూడా ఐదు పర్సెంట్ తగ్గించడం అనేది కూడా రైతులకు చాలా వరకు భారం తగ్గించడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా గతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులను తిట్టడము, చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లడము, ఆయన తిట్టడమే పనిగా పెట్టుకుని అసెంబ్లీలు వాడుకున్నారే తప్ప ప్రజల కోసం ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు అసెంబ్లీలు వాడుకోలేదు. ఇప్పుడు పదకొండు మంది కూడా గెలిచిన వాళ్ళు కూడా ఈరోజు అసెంబ్లీకి రాని రానివ్వకుండా రా రాకుండా ఈరోజు వాళ్ళు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చేసే కార్యక్రమాల మీద వాళ్ళు బురద జల్లడము, తప్పుగా చూపించడమే తప్ప ఈ రోజు వాళ్ళు చేసేది కూడా ఏమీ లేవు. ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి ఒక క్యూఆర్ కోడ్ పెట్టారంట. క్యూఆర్ కోడ్ పెట్టి వాళ్ళకి ఏదైనా అంటే ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళు చెప్పుకోవాలంట. క్యూఆర్ కోడ్ కింద వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకుల సంగతి ఏందో చూస్తారంట. అసలు మీ మీ వల్లనే ప్రజలు ఇబ్బంది పడ్డారు, మీరు వద్దనుకునే ప్రజలు మాకు ఓట్లు వేసినారు. మీకు ప్రశ్నించే హక్కు కూడా ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా మిమ్మల్ని ఒక మూలను కూర్చోబెడితే మళ్ళీ మాకు సమస్యలు చెప్పుకోండి చెప్పుకోండి అని చెప్పి ఈరోజు బ్రతిమాలుతున్నారు ప్రజలని. ఈరోజు ప్రజలకు ఏదైనా సమస్య వచ్చినా, ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా అది దగ్గరుండి చూసుకునేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఈ ప్రభుత్వం.
అంతేగాని మీరు పెట్టిన ఇబ్బందులు ఎట్లా తీర్చాలా, రాష్ట్రాన్ని మీరు అల్లకల్లోలం చేసి నష్టం లేపిన ప్రజల్ని ఎట్లా కాపాడుకోవాలని మేము తిప్పలు పడుతుంటే మళ్ళీ సమస్య ఉంటే మాకు చెప్పుకోండి అని చెప్పి వైసీపీ నాయకులు కొత్త డ్రామా మొదలు పెట్టినారు. మీరు కేవలము పబ్లిసిటీ కోసం చేసే కార్యక్రమాలే తప్ప ప్రజల కోసం చేసిన పని ఒకటి కూడా లేదు, లేబోదు. ఎందుకంటే మీకు ఆ ఉద్దేశమే లేదు. ప్రజల కోసం కష్టపడాలా, ప్రజల కోసం పనులు చేయాలన్న ఉద్దేశమే మీకు లేదు. ఎప్పుడెప్పుడు కుర్చీ ఎక్కాలా, ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టాలా, ఎప్పుడెప్పుడు మనల్ని జైల్లో పెట్టాలని చెప్పి చూస్తున్నారే తప్ప ప్రజల కోసం ఇంతవరకు మీరు చేసింది ఏమీ లేదని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఈ ఆళ్లగడ్డలో నాలుగో సెంటర్లో మనం ఇక్కడ నిల్చున్నాం, ఆ షాప్లో అందరితో కూడా మాట్లాడుతున్నాం. ఇదే నాలుగో సెంటర్లో వైసీపీ నాయకులు గతంలో ఉన్నప్పుడు ఈ రోడ్డు మొత్తము కూడా అల్ల కల్లోలం ఇష్టం వచ్చినట్టు కూడా రోడ్డు కొట్టేసి ఇక్కడున్న షాప్ వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి మళ్ళీ ఆ కాలువలు కూడా పూడ్చలేని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మధ్యలో మూడు సార్లు నాలుగు సార్లు అట్లకే చేసి వదిలేసినారు. ఈ షాప్ ఈ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ ఇబ్బంది పడినారు. ఏ ఒక్క రోజున వాళ్ళ కష్టం విన్నారా? ఇదే నాలుగో సెంటర్లో ఒక వ్యక్తి ఒక షాప్ పెట్టుకుంటే, టీ షాపా టీ షాప్ పెట్టుకుంటే ఆ టీ షాప్ అక్కడి నుంచి లే లేపాలని చెప్పి ఆ వ్యక్తిని రోడ్డు మీదకి తీసుకొచ్చి మీరు ఇష్టం వచ్చినట్టు కొట్టి అతని ఇబ్బంది పెడితే ఒక్క పోలీసులు కూడా ముందుకు రాలేదు, ఒక్కరు కూడా దాని గురించి మాట్లాడలేదు. మీ నాయకులే కొట్టి ఇబ్బంది పెట్టినారు. ఈ ఏరియా మొత్తం అంతా కూడా తెలుసు వైసీపీ నాయకులు పెట్టిన ఇబ్బందులు, అరాచకాలన్నీ కూడా. సో దయచేసి వైసీపీ నాయకులు మీరు ఏదో గొప్ప గొప్ప మాటలు మాట్లాడి రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్ర ప్రజల గురించి మీరు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వర్ణిస్తున్నట్టుగా ఈరోజు ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్నారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా చూసుకోవడానికి మేము ఉన్నాము, మీరే చూసుకోండి, మీరే ఉండండి అని చెప్పి ప్రజలు మాకు ఓట్లేసి గెలిపించినారు. దానికి తగినట్టుగానే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసుకొని ముందుకు వెళ్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా వైసీపీ నాయకులు బుద్ధి తెచ్చుకొని సిగ్గుతో తలదించుకోవాలా. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ, ఎన్డీఏ ప్రభుత్వం కానీ, అటు కేంద్ర ప్రభుత్వం కానీ చేసే మంచి పనులు చూసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి కూడా వైసీపీ నాయకులకి మేము తెలియజేసుకుంటున్నాము.